Audio Jungle.
Welcome to Telugu News 9. ఆటపాట నాట్య నృత్యాలతో వినూత్న రీతిలో టిడిపికి ఓటేయాలంటూ ప్రచారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గం గోనెగండ్ల మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వినూత్నంగా వారి ఎన్నికల ప్రచారాన్ని కళాకారుల ఆటపాటలతో ప్రచారాలు నిర్వహిస్తున్నారు. కర్నూలు ఎంపీ అభ్యర్థి పంచలింగాల బస్తిపాడు నాగరాజు 7 నియోజకవర్గాలలో కలుపుతూ ప్రతి మండలంలో రోడ్డు షోలో ప్రజలకు అర్థమయ్యేలా సైకిల్ గుర్తుకే మన ఓటు వెయ్యాలంటూ ప్రచార రథంపై కళాకారుల నృత్యాలతో ఎంపీ అభ్యర్థి నాగరాజు అన్నకు ఒక ఓటు వెయ్యాలని, బీవీ జనాగేశ్వర రెడ్డికి ఓటు వెయ్యాలని పాట రూపంలో ప్రజలకు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు కళాకారులచే బుర్రకథ నాటిక డ్రామాలకు విశేష స్పందన వచ్చేది. అదే ఆదరణ ప్రజల్లో వస్తూ ఉండడంతో టీడీపీ పార్టీ తమ ఎన్నికల ప్రచారాన్ని వినూత్న రీతిలో జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
గుర్తుకే ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం, మన సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం, మన సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, మన నాగరాజునే గెలిపిద్దాం.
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 మనసు గెలిచినాడు, మంచి చెడ్డలు తెలుసుకుంటాడు, మానవత్వము ఉన్న మనిషిరా.
మానవత్వము ఉన్న మనిషిరా, మానవత్వము ఉన్న మనిషిరా.
ఓటేద్దాం, ఓటేద్దాం, మన సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.
ఓటేద్దాం, గెలిపిద్దాం.
సైకిల్ గుర్తుకే. సైకిల్.
మన ఓటు.
నగదారిలో జొన్నల బల్లో నగదారిలో.
వెన్నెలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు, నగదారిలో జొన్నల బండ్లు.
వెన్నెలకు వెళ్ళినాయి జొన్నల బల్లో నగదారిలో, జొన్నల బల్లో నగదారిలో.
వెన్నెలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు, నగదారిలో జొన్నల బండ్లు, నగదారిలో.
జొన్నల బల్లో కావై సైకిల్ బల్లో నగదారిలో, సైకిల్ బల్లో నగదారిలో.
జొన్నల బండ్లు కాదవి అన్నల బండ్లు, నగదారిలో సైకిల్ బండ్లు, నగదారిలో.
జొన్నల బల్లో కావై నగరపు బల్లో నగదారిలో, నగరపు బల్లో నగదారిలో.
జొన్నల బండ్లు కాదవి నగరపు బండ్లు, నగదారిలో, నగరపు బండ్లు, నగదారిలో.
వెన్నెలకు, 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 వెన్నెలకు వెళ్ళినాయి జొన్నల బల్లో నగదారిలో, జొన్నల బల్లో నగదారిలో.
వచ్చినాయి, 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 వచ్చినాయి. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు, నగదారిలో, జొన్నల బండ్లు, నగదారిలో.
జొన్నల బల్లో కావై చంద్రన్న బల్లో నగదారిలో, చంద్రన్న బల్లో నగదారిలో.
జొన్నల బండ్లు కావై చంద్రన్న బండ్లు, నగదారిలో, చంద్రన్న బండ్లు నగదారిలో.
పెద్దన్న నీ ఓటు ఎవరికేస్తావో నగదారిలో, ఎవరికేస్తావో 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 నగదారిలో.
కర్నూలు పార్లమెంటు నాగరాజుకు నగదారిలో, నాగరాజుకు నగదారిలో.
కర్నూలు పార్లమెంటు నాగరాజుకో నగదారిలో, నాగరాజుకో నగదారిలో.
కర్నూలు పార్లమెంటు నాగరాజుకు నగదారిలో, నాగరాజుకు నగదారిలో.
కర్నూలు పార్లమెంటు నాగరాజుకో నగదారిలో, నాగరాజుకో నగదారిలో.
ఎన్నెలకు ఎల్లినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
ఎన్నెలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
ఎన్నెలకు ఎన్నెలకు
వచ్చినాయే, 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 వచ్చినాయే.
ఎన్నెలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
ఎండలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
చిన్నన్న నీ ఓటు ఎవరికేస్తావో నగదారిలో, ఎవరికేస్తావో నగదారిలో.
చిన్నన్న నీ
పట్టిన చంద్రబాబుకు నగదారిలో,
చంద్రబాబుకో నగదారిలో, చంద్రబాబుకో నగదారిలో.
సైకిల్ గుర్తు పట్టిన చంద్రబాబుకు నగదారిలో, చంద్రబాబుకు నగదారిలో.
చంద్రబాబుకో నగదారిలో, చంద్రబాబుకో నగదారిలో.
ఎన్నెలకు ఎల్లినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
వెన్నెలకు వెళ్ళినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు రాజన్న బండ్లు నగదారిలో, రాజన్న బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు కావలి.